జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా 134వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి నివాసం నుంచి ర్యాలీగా బయలుదేరి పాత బస్టాండ్ వద్ద గల ఇందిరాగాంధీ విగ్రహం వరకు వెళ్లి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ జెండాను ఆయన ఎగురవేశారు. కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు మధ్య కేకును కట్ చేసి స్వీట్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డితో పాటు బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
कौन करेगा, कौन करेगा, हम करेगा, हम करेगा। देश की सेवा कौन करेगा? राहुल गांधी గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ రాహుల్ గాంధీ జిందాబాద్। జై పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్। రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్।
कांग्रेस पार्टी देश की सेवा कौन करेगा, कौन करेगा, हम करेगा, हम करेगा। देश की राहुल गांधी గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం। కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్। రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం। I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్। జీవన నాయకత్వం, జీవన నాయకత్వం, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్। మా బిడ్డ కమల్ లీడర్ యాద్ రఖేగా హిందుస్తాన్। हाय हाय कांग्रेस, हाय हाय కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్।
జీవన్ రెడ్డి గారి నాయకత్వం, देश की सेवा कौन करेगा, कौन करेगा,
हम करेगा, हम करेगा।
రాహుల్।
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన మన భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఉద్భవించి 134వ సంవత్సరం ఇది. మరి ఆనాడు బ్రిటిష్ పాలకుల నుండి మొఘల్ పాలకుల నుంచి వాళ్ళ ద్రాక్ష శృంఖాల నుంచి మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, చాచా నెహ్రూ, ఇందిరాగాంధీ ఇత్యాది త్యాగధనుల ఫలితమే మనకి ఈరోజు భారతదేశ స్వాతంత్రం. మరి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కాంగ్రెస్ పార్టీ అలా 134 సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీని పునరుజ్జీవింపజేసి వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్ కానివ్వండి, పార్లమెంటు ఎన్నికలు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీని మళ్ళీ మనం అధికారంలో తెచ్చే దిశగా మనం అంతా శాయశక్తులా కృషి చేయాలని.
పాత బస్టాండ్ చౌరస్తా దగ్గర మా అన్న జీవనన్న గారి నేతృత్వంలో పార్టీ జెండా ఆవిష్కరింపజేసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఈ ఈ సందర్భంగా నేను యావత్ ప్రజానీకానికి మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, యువజన కాంగ్రెస్ మిత్రులకు అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఎటువంటి ఎన్నికల్లోకైనా మనము మనోధైర్యంతో ముందుకు వెళ్తూ అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడంలో కీలకమైన పాత్ర పోషించాలని చెప్పి.
కాంగ్రెస్ పార్టీ మరి పేద ప్రజల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన కూడా వారందరికీ కూడా అభివృద్ధి ఫలాలు అందించడంలో ముందుండేటువంటి పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. మరి ముఖ్యంగా మరి మన తెలంగాణ రాష్ట్రం ఏదైతే వలసవాదుల పాలన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం మనకు ప్రత్యేకంగా సిద్ధించింది. ఈరోజు మనం ప్రత్యేక రాష్ట్రంగా పిలువబడుతున్నాం అంటే దానికి మూలం మరి కాంగ్రెస్ పార్టీ. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీ రానున్నటువంటి లోక్సభ అలాగే పంచాయతీ ఎలక్షన్లో కూడా జయగీతను ఎగరవేసే విధంగా మనందరం కూడా కష్టపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిజంగా 1885లో హ్యూమ్ అనేటువంటి నాయకుడు కాంగ్రెస్ పార్టీని స్థాపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటే అర్థం ఏంటంటే ఒక ఊర్లో 10 మంది కలిసి గ్రామ అభివృద్ధి కొరకు చర్చించడమే. ఒక ఊర్లో, ఒక పట్టణాల్లో ప్రధాన కూడలిలో ఓ 10 మంది కలిసి అభివృద్ధి కొరకు చర్చించడమే దాని అర్థమే కాంగ్రెస్ పార్టీగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా భారతదేశంలో సైన్స్ కాంగ్రెస్ కానీ ఇంకో కాంగ్రెస్ అని ఇంకో కాంగ్రెస్ చెప్తా ఉంటే దాని అర్థం సమూహం, 10 మంది సమూహమే కాంగ్రెస్ అని అర్థం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా భారతదేశమే కాదు ప్రపంచంలోనే.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల్లో ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అధికారం ఉంటే సేవ చేస్తాం, అధికారం లేకుంటే ప్రభుత్వం చేసే వ్యతిరేక పనుల మీద నిలదీసే పని మన ప్రతిపక్షంగా మన కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నది.
ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే సోనియా గాంధీ గారు ఇచ్చారు. మరి గత ఎన్నికల్లో కూడా ఇక మనం తెలంగాణ ప్రజలు ఒక పార్లమెంట్ సీటు కూడా మనం అవకాశం కల్పించలేదు. రేపు జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా మనం ఒకటే నినాదం, సోనియా గాంధీ రుణం తీసుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఎంపీలందరినీ గెలిపించి ఆమెకు మనం ఒక గిఫ్ట్గా ఇస్తేనే ఆమె రుణం తీసుకున్న వాళ్ళం అవుతామని చెప్పి ప్రతి కార్యకర్త కూడా ఇల్లు వాడవాడలా ప్రచారం చేసి సోనియా గాంధీ రుణం తీసుకునే విధంగా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటే విధంగా అందరూ పనిచేయాలని చెప్పి మనందరం కూడా ఈ పార్టీలో ఉండడం నిజంగా గర్వంగా భావించి ప్రతి కార్యకర్త ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన మిత్రులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అంటేనే త్యాగజనుల పార్టీ. ఎందుకంటే తల్లి కొడుకులు ఇందిరాగాంధీ మరియు రాజీవ్ గాంధీ ప్రాణత్యాగం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. Jagityal లో ఈ రోజు 365 రోజులు మున్సిపాలిటీలో నీళ్లు ఇస్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ దయవలనే మున్సిపాలిటీ అనేది నీళ్లు రావడం జరిగింది. అదేవిధంగా మొన్న జరిగిన శాసనసభ ఎలక్షన్స్లో మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాకపోవడానికి ప్రజాస్వామ్యం పదంగా జరిగిన ఎలక్షన్స్ కాదు, ధనబలంతో చేసిన ఎలక్షన్స్ మాత్రమే. ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ అనేది ప్రతిపక్షం ఉండద్దు అనే ఒకే ఒక కుట్రతో, అంటే ప్రతిపక్షం ఉన్నట్టయితేనే ప్రజాస్వామ్యం అంటారు, కానీ ప్రతిపక్షమే ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈవీఎంల ద్వారా ఈ ఎలక్షన్స్ అనేది జరిగింది. ఇలాంటి మళ్ళీ జరగకుండా ఉండాలి అంటే తప్పకుండా ప్రతిపక్షము, అదేవిధంగా కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. తప్పకుండా వచ్చినట్టయితేనే ప్రజాస్వామ్యం అనేది నిలబడుతుంది. కాబట్టి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించే విధంగా ముందుకెళ్లాలని, అదేవిధంగా స్థానిక సంస్థలలో కూడా పంచాయతీ ఎలక్షన్సే కానీ మున్సిపల్ ఎలక్షన్సే కానీ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వచ్చే విధంగా ముందుకెళ్లాలని, ఏదేమైనా కానీ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, అది తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి సోనియా గాంధీ గారికి 2 సార్లు పిఎం అయ్యే అవకాశం ఉన్నా కానీ ప్రధానమంత్రి కాకుండా ఓన్లీ మన్మోహన్ సింగ్ను ఉంచడం జరిగింది. ఆ త్యాగానికి ప్రతిఫలంగా ఈరోజు తెలంగాణ రావడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ సోనియా గాంధీకి ఒక బహుమతి ఇవ్వాలి అంటే తప్పకుండా మళ్ళీ స్థానిక సంస్థలలో కానీ పార్లమెంట్ ఎలక్షన్స్లో కానీ కాంగ్రెస్ పార్టీ రావాలి.
చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమ నిర్వాహకులు వాస్తవంగా ఆనాడు దేశ స్వాతంత్రం లక్ష్యంగా ఏర్పాటు చేయబడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ఎందరో మహానుభావులు, త్యాగధనులు అందించినటువంటి ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పని పేర్కొనక తప్పదు. ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు మరి ఎందరో త్యాగధనులు వారి ప్రాణాలను త్యాగం చేస్తే ఇలా సాధించిన ఈ స్వాతంత్రానికి అర్థం చెప్పే విధంగా ఈ సమగ్ర భారతదేశాన్ని ఏదైతుందో నిలబెట్టే విధంగా మరి మరొక్కసారి ప్రాణాలు త్యాగం చేసిన మరి చరిత్ర కాంగ్రెస్ పార్టీదని చెప్పక తప్పదంటూ నేను. ఆ మహానాయకురాలు ఇందిరాగాంధీ గారు ఈ దేశ సమగ్రత కొరకు, లౌకికవాదం కట్టుబాటు కొరకు ఏదైతున్నదో తన చివరి రక్త బొట్టు వరకు తన ఈ జాతికి అంకితం అవుతా అని చెప్పని పేర్కొంటూ ప్రాణాలు అర్పించిన మహానేత ఇందిరాగాంధీ గారు. అట్లాగే వారి తనయుడు రాజీవ్ గాంధీ గారు ఏదైతుందో ఇలా ఉగ్రవాద నిర్మూలనకు మరి కట్టుబడ్డటువంటి ఒక దేశంగా భారతదేశాన్ని అగ్రరాజ్యాల మధ్య నిలబెట్టే విధంగా, అంతర్జాతీయంగా భారతదేశ ప్రతిష్టలు ఇనుమడింపజేసే విధంగా ముందుకు పోయి మరి వారి ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. ఇలా స్వాతంత్రానంతరం ఏదైతుందో ప్రాణాలు త్యాగం చేసినటువంటి ఒక రాజకీయ పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదని చెప్పంటున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారం మరి ప్రజాసేవకు లక్ష్యంగా కోరుకోవడం జరుగుతుంది తప్ప కేవలం అధికారమే లక్ష్యంగా కాకుండా ప్రజాభిప్రాయాన్ని గౌరవించేటటువంటి ఒక రాజకీయ పార్టీగా కాంగ్రెస్ పార్టీ చరిత్రలో నిలిచిపోతుందని చెప్పంటున్నాను. మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి తెలంగాణ ప్రాంత ప్రజల మనోభీష్టాన్ని నెరవేర్చాలనేటువంటి ఒక సంకల్పంతోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతో సీమాంధ్రలో కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోతుందని ఊహించి కూడా పక్కన పెట్టి తెలంగాణ ప్రాంత ప్రజల మనోభావాలను గౌరవించే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి ఒక ఘనత మరి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారికి దక్కుతుందని చెప్పక తప్పదని చెప్పంటూ నేను. స్వయంగా ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే పార్లమెంట్లో లోక్సభ తలుపులు వేసి వీళ్ళ తెలంగాణ బిల్లు ఆమోదింపజేసుకోవడం జరిగిందని చెప్పని పేర్కొనడం మనందరం గమనించడం చెప్పంటున్నాం. అంటే ప్రజాస్వామ్యాన్ని పరిహసించే విధంగా ఇవాళ ఎన్డీఏ వారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఒక విధంగా అపహాస్యం చేయటము నిజంగా దురదృష్టకరమైన పరిణామంగా నేను భావిస్తున్నాను. మరి మొన్న జరిగినటువంటి ఒక రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆశించిన మేరకు ఫలితాలను పొందలేకపోయినప్పటికీ కూడా ప్రజాభిప్రాయాన్ని గౌరవించాలనే ఒక భావనతోని ప్రతిపక్షానికి పరిమితం అవుతున్న పరిస్థితులలో ఇలా అధికార పార్టీ ఇలా ప్రజా సంక్షేమం కొరకు పాటుపడాల్సినటువంటి ఒక ప్రభుత్వం ఇలా ప్రభుత్వ మనుగడకు మరి ప్రయత్నం చేయవలసింది పోయేదైతున్నదో ప్రతిపక్షాలు నిర్వీర్యం చేయడమే ఇవాళ తమ ప్రభుత్వ లక్ష్యంగా ఎంచుకొని ఇలా ప్రతిపక్షాల ఒక గుర్తింపును తొలగింపజేసే విధంగా మరి ఇతర రాజకీయ పార్టీలకు వెళ్ళి గెలిచినటువంటి ఒక ప్రజాప్రతినిధులను పార్టీ ఫిరాయింపుల ద్వారా ప్రోత్సహించి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడము చరిత్ర ఏదైతుందో ఎన్నటికీ క్షమించదని చెప్పని పేర్కొంటున్నా చెప్పంటున్నాను. ఇలా జాతీయ స్థాయిలో ఇలా కాంగ్రెస్ పార్టీ బలోపేతం యొక్క ఆవశ్యకత మనకు తెలియదు కాదు. ఇలా ప్రస్తుతం అధికారం ఉన్నట్టు ఒక ఎన్డీఏ పార్టీ ఇవాళ ఏ విధంగా దేశంలో మతతత్వం, కులతత్వాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తుందో, ఇవాళ లౌకికవాదానికి కట్టుబడి ఉన్నటువంటి ఒక మరి భారతదేశం ఇవాళ హిందూ ముస్లింల మధ్య ఒక విధమైనటువంటి ఒక వైషమ్యాలను పెంపొందించే విధంగా వీళ్ళ తినే తిండిపై ఆకాంక్షలు, త్రాగే నీటిపై ఆకాంక్షలు, మతాలపై ఏదైతుందో మరి ప్రభుత్వ చొరబాటుతనం, ఇవన్నీ కూడా ఏ ప్రజాస్వామ్య దేశం ఏదైతుందో క్షమించదని చెప్పంటున్నాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఈ జాతి ఐక్యత కొరకు, దేశ సమగ్రత కొరకు, దేశంలో లౌకికవాదం ఇవాళ పటిష్టత కొరకు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ యొక్క ఆవశ్యకత మరి ఎంతైనా ఉందని చెప్పి చెప్పక తప్పదంటూ నేను. ఇలా ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో రేపు రాబోతున్నటువంటి ఒక జాతీయ స్థాయిలో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలిపించి, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఏదైతున్నదో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కాంగ్రెస్ పార్టీ చేసిన ఒక కృషి, త్యాగాలను ఏదైతుందో మనం గుర్తించుకునే విధంగా, ఇలా సోనియా గాంధీ గారి యొక్క నాయకత్వాన్ని బలపరిచే విధంగా, ఇలా భావి భారత ప్రధానిగా రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వాన్ని ఎంచుకునే విధంగా రేపు రాబోయేటటువంటి ఒక పార్లమెంట్ ఎన్నికల్లో 17 పార్లమెంట్ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకొని ఇవాళ జాతీయ స్థాయిలో మరి తెలంగాణ ప్రాంత కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఒక సమిష్టిగా కృషి చేయాలని చెప్పని కోరుతూ, మరి నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీలో సభ్యులైనందుకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గర్వపడాలని చెప్పంటున్నా. మరి దేశం కోసం త్యాగాలు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. త్యాగాల పునాదితో ఏర్పడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నారు. అటు త్యాగదన్న పార్టీ కాంగ్రెస్ పార్టీలో సభ్యులమైనందుకు మనమందరం గర్వపడాలని చెప్పని నేను పేర్కొంటూ.